అందరికీ నమస్తే అండి. అసెంబ్లీలో ప్రస్తుతం నూట డెబ్భై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నారు. గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా ఆమోదించిన తర్వాత మొత్తం నూట డెబ్బై ఐదు మందిలో విశాఖ నార్త్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి రాజీనామా ఆమోదించారు కాబట్టి ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్న శాసనసభ్యుల సంఖ్య నూట డెబ్భై నాలుగు. సో దీనిలో ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి నెక్స్ట్ నెక్స్ట్ మంత్. సో రై ఈ రాజ్యసభ ఎన్నికల్లో మొత్తం ఎమ్మెల్యేలందరికీ ఓటు హక్కు ఉంటుంది. సో ఎన్ని ఓట్లు ఉన్నది అనేది డివైడ్ చేసి ఎన్ని రాజ్యసభ సీట్లకు ఎన్నిక జరగబోతుంది అనేది చూసి ఒక్కో అభ్యర్థికి ఎన్ని ఓట్లు రావాలని డిసైడ్ చేస్తారు. ఆ లెక్కన ఆ రేషియో ప్రకారం చూస్తే తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ సీటు గెలిచే అర్హత లేదు. తెలుగుదేశం పార్టీకి కావాల్సిన బలం లేదు. నలభై మంది ఎమ్మెల్యేలు ఉండాలి, నలభై మందికి పైగా ఎక్కువ ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ టీడీపీకి అంత సీన్ లేదు, లేరు. టీడీపీకి ఇప్పుడున్న ఎమ్మెల్యేల బలం కరెక్ట్గా పద్దెనిమిది, చట్ట ప్రకారం చూస్తే పద్దెనిమిది. ఆ పార్టీ సింబల్తో అంటే చట్ట ప్రకారం చూస్తే పద్దెనిమిది, పద్దెనిమిదే చెప్తా. ఆ పార్టీ సింబల్తో ఇరవై మూడు మంది గెలిచారు. అందులో నలుగురు పార్టీ మారారు, ఒక ఆయన ఈ మధ్య రెజి రిజిగ్నేషన్ చేశారు కాబట్టి పద్దెనిమిది మంది ఉన్నారు. ఈ పద్దెనిమిది మంది ఓట్లు వేసినంత మాత్రాన టీడీపీ తరపున రాజ్యసభ గెలవరు. పోనీ వైసీపీ నుంచి గెలిచి టీడీపీలో ఒక నలుగురు వచ్చారు. కోట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. వీళ్ళ నలుగురు కూడా టీడీపీకి ఓటు వేస్తే టీడీపీ ఓట్లు ఒక ఇరవై రెండుకు పెరుగుతాయి. ఆ పద్దెనిమిది ప్లస్ ఇరవై రెండుకు పెరుగుతాయి. ఈ ఇరవై రెండు మంది వేస్తే టీడీపీ రాజ్యసభ సీటు గెలవగలదా? గెలవలేదు. ఇంకా మినిమం తక్కువలో తక్కువ ఒక పదహారు పద్దెనిమిదో ఓట్లు కావాలి. ఇంకో పదహారు నుంచి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఓటు వేయాలి. సో అది వైసీపీ నుంచి ఇంటర్నల్గా సైలెంట్గా క్రాస్ ఓటింగ్ వేసేస్తారు. వైసీపీలో అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు అంటే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు, లేదంటే మల్లాది విష్ణు గారు, లేదంటే ఇంకా కర్నూలు జిల్లాకు కొంత చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు, రక్షణ నిధి గారు, పార్థసారథి గారు, ఇలా చాలామంది ఉన్నారు కదా, పెండెం దొరబాబు గారు, వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా క్రాస్ ఓటింగ్ వేస్తారు, వైసీపీకి ఓటు వేయరు. కాబట్టి టీడీపీకి ఇప్పుడున్న ఇరవై రెండు కాకుండా మరో పదహారో పదిహేడు ఓట్లు ఎక్స్ట్రా వస్తాయి. కాబట్టి రాజ్యసభ సభ్యత్వం ఈజీగా మేము గెలవగలము అనేది తెలుగుదేశం పార్టీ లెక్క. దానికి సంబంధించి టీడీపీతో కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో కూడా ఉన్నారంట. వైసీపీకి చెందిన ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలు టీడీపీతో టచ్లో ఉన్నారంట. మేము రాజ్యసభ ఎన్నికల్లో మీకే ఓటేస్తాము, ఆ తర్వాత మీ పార్టీలోకి జాయిన్ అవుతామని చెప్తున్నారంట. సరే, ఇవన్నీ పక్కన పెడితే మరి వైసీపీకి కూడా కొంత వ్యూహం ఉంటుంది కదా. వైసీపీకి వ్యూహం ఏంటి? ఆల్రెడీ వైసీపీ నుంచి గెలిచి టీడీపీలో చేరిన నలుగురు ఎమ్మెల్యేలను రాజీనామాలు ఆమోదించి వాళ్ళ మీద అనర్హత వేటు వేసేస్తారు.
వైసీపీ నుంచి గెలిచి టీడీపీలో చేరిన నలుగురు, కోటంరెడ్డి శ్రీధర్ ఇందాక పేర్లు చెప్పుకున్నాం కదా, వాళ్ళ నలుగురు మీద అనర్హత వేటు వేసేస్తారు. సో వాళ్ళ నలుగురు ఓటు హక్కు కోల్పోతారు. అలాగే మరి అది అనర్ వాళ్ళ మీద అనర్హత వేటు వేసి టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వచ్చిన వాళ్ళ మీద అనర్హత వేటు వేయకపోతే ఆ పార్టీని తిడతారు. తిట్టిన తిట్టు తిట్టకుండా చిన్న చిన్న పిల్లోడు కూడా తిడతాడు. ఏమయ్యా ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళ్తే మీరు అనర్హత వేటు వేస్తారు, అటు నుంచి ఇటు వస్తే మాత్రం వెయ్యరా, ఇద్దరిది సేమ్ రూల్ కదా, సేమ్ రూల్ ఆఫ్ లా కదా, వేస్తే ఇద్దరి మీద వెయ్యాలి కదా అని చిన్న పిల్లలు కూడా తిడతారు. కాబట్టి ఆ తిట్లు భరించడం ఇష్టం లేక ఆ నల్ మొత్తం ఎనిమిది మంది మీద కూడా, అంటే వల్లభనేని వంశీ గారు, మద్దాలగిరి గారు, వాసుపల్లి గణేష్ గారు, కరణం బలరాం గారు, వీళ్ళ నలుగురు టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళారు. అలాగే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన ఇంకో నలుగురు ఉన్నారు. ఈ ఎనిమిది మంది మీద కూడా ఒకేసారి అనర్హత వేటు వేసేస్తే ఆ నష్టం వైసీపీ కంటే టీడీపీకే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే టీడీపీకి లిమిటెడ్లో శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక్క శాసనసభ్యుడి బలం కోల్పోయినా కోల్పోయినట్టే. వైసీపీకి ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ రేషియో ప్రకారం ఒక్కొక్క రాజ్యసభ అభ్యర్థికి కావాల్సిన ఓట్ల రేషియో ప్రకారం తగినన్ని ఓట్లు వైసీపీ దగ్గర ఉంటాయి. కానీ ఆ ఓట్లు టీడీపీ దగ్గర ఉండవు. కాబట్టి టీడీపీకి ఉన్న బలమే తక్కువ కాబట్టి, బొటాబొటీగా ఉన్నారు కాబట్టి ఒక నలుగురిని మాజీని చేసేస్తే, అనర్హత వేటు వేసేస్తే ఇంకా మనకు తిరుగులేదు, రాజ్యసభ సభ్యులు మొత్తం మనమే గెలుచుకోవచ్చు అనేది వైసీపీ వ్యూహం. సో అందుకే ఉన్న పలంగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు కూడా అనర్హత వేటు పిటిషన్ మీద వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. వాళ్ళేమో ముప్పయో తేదీ వరకు గడువు గడువు అడిగారు. ముప్పై లేదా ఇరవై తొమ్మిదో తేదీ, అంటే ఈరోజు ఇరవై ఏడు కాబట్టి మరో నాలుగైదు రోజుల్లో ఈ వ్యవహారం తేలిపోబోతోంది. వాళ్ళు మాజీలు అయిపోతారు. మ్యాక్సిమం అనర్హత వేటు వేసే అవకాశమే ఉంది. అదే జరిగితే వాళ్ళు ఎనిమిది మంది మాజీలు అవుతారు, ఓటు హక్కు కోల్పోతారు. దానివలన వైసీపీకి కొంత ప్రయోజనం ఉంటుంది, రాజకీయ ప్రయోజనం అయితే ఉంటుంది. సో ఆ రాజకీయ ప్రయోజనాన్ని ఆశించే వైసీపీ ఎత్తుగడ తీసుకొచ్చింది. కానీ ఫైనల్గా ట్విస్ట్ ఏంటంటే వైసీపీలో ఎవరు తిరుగుబాటు చేస్తారనేది ఆ పార్టీకి ఇంకా తెలియదు. ఇంటర్నల్గా ఎవరెవరు క్రాస్ ఓట్ వేస్తారో, ఎవరెవరు వ్యతిరేకంగా ఓట్లు వేస్తారని తెలియదు. గతంలో చూడండి, రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఎమ్మెల్సీ ఎన్నిక జరిగింది. అప్పుడు పంచుమర్తి అనురా అనురాధ గారు గెలిచారు. టీడీపీ ఎమ్మెల్యేల బలం సరిపోయిన సరిపోనప్పటికీ ఒక నలుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ వేసి గెలిపించారు. సో ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో కూడా అటువంటి మిరాకిలే జరుగుద్ది అని టీడీపీ నమ్ముతోంది. వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మంది మాకే ఓటేస్తారు అనేది టీడీపీ అంచనా అన్నమాట. సో అదే జరిగితే ఇంక వైసీపీ విలువ కోల్పోయినట్టే. Thank you.